GOAT teaser చూసి సుధీర్కి ఫోన్ చేశారట పవన్ కళ్యాణ్. ఇప్పుడు ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో వైరల్గా మారుతుంది. ఇక GOAT teaser చూడగానే ప్రతి ఒక్కరు కూడా ఎంతో ఆనందం వేస్తుంది. మరి ముఖ్యంగా అందులో సుధీర్ ఫ్యాన్స్ అయితే సోషల్ మీడియా వేదికగా ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఇక సుధీర్ సినిమా ఎప్పుడెప్పుడు వస్తుంది, GOAT movie ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తే ఫ్యాన్స్ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ కలిగిందని చెప్పాలి. త్వరలోనే టీజర్ మరి రిలీజ్ అయిపోయింది, ఇక సినిమా కూడా త్వరలోనే రిలీజ్ కాబోతుంది అని కూడా సుధీర్ ఫ్యాన్స్ అయితే ఎంతో సంబరాలు జరుపుకుంటూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలో మరి మనం పవన్ కళ్యాణ్కి ఉన్న బిజీలో మరి ఇలాంటి పనులు చేయడం అయితే చాలా తక్కువ అనే చెప్పాలి. అయితే సుధీర్కి సంబంధించిన ఒక న్యూస్ వైరల్ అవడంతో వెంటనే మరి సోషల్ మీడియా వేదిలో వెళ్ళారట. వెంటనే అక్కడ GOAT movie teaser చూసి ఒక్కసారిగా షాక్ అయిపోయారట. ఇంత బాగుంది టీజర్, ఎట్లానైనా సుధీర్తో మాట్లాడాలి అని చెప్పి వెంటనే ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా సుధీర్కి ఫోన్ కాల్ చేసి, సుధీర్ చాలా బాగుంది టీజర్, ఎలా ఉన్నావు, షూటింగ్లో ఎలా ఉన్నావు, చాలా జాగ్రత్తగా ఉండు, సినిమాలు తీస్తూ నీ భవిష్యత్తు బాగుండాలి అంటూ కూడా మరి పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ టీజర్ చాలా బాగుంది అని ప్రశంసల వర్షం సుధీర్పై కురిపించినట్లుగా వార్తలు అయితే వినిపిస్తున్నాయి. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో ప్రస్తుతానికి ఎంతో హల్చల్ చేస్తూ ఉన్నాయి.